సంకటహర చతుర్థి సందర్భంగా శ్రీకాళహస్తిలోని అంజీ అంజి వినాయక స్వామి వద్ద ప్రత్యేక హోమాలు పూజలు నిర్వహించారు స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు శ్రీకాళహస్త స్వామివారి దేవస్థానంలో సంకటహర చతుర్థిని పురస్కరించుకుని అంజీ అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు శ్రీకాళహస్త స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు అలాగే ఈవో నాగేశ్వరరావు దేవస్థానం ఆధ్వర్యంలో సంకటహర చతుర్దశి నాడు గణపతి హోమాన్ని నిర్వహించారు ప్రతి సంకటహర చతుర్దశి నాడు అంజిఎన్జి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని ఆలయంలోని అంజిఎన్జీ గణపతి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు ఆలయార్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు అనంతరం అంజీఎంజీ వినాయక స్వామి న్ని నిర్వహించి స్వామివారికి విశిష్ట అలంకారం చేశారు ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు ఈ గణపతి హోమ పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తేశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు దేవస్థానం ఈవో నాగేశ్వరరావు దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్ టెంపుల్ ఇన్స్పెక్టర్ హరియాదవ్ దేవస్థానం అర్చకులు శ్రీనివాసుల గురుకుల్ వేద పండితులు హేమంత్ శర్మ ఆలయ అర్చకులు గోవింద శర్మ అలాగే ఆలయ అధికారులు చైర్మన్ సిసి సుదర్శన్ రెడ్డి రాజా నాగరాజు అలాగే భక్తులు terá o